ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. ఎన్నడూ చూడనటువంటి కీలక మార్పు కొత్త వ్యక్తి వలన జరగబోతున్నాయి. ఎవరు ఆ వ్యక్తి, ఏం చేయబోతున్నారనే వివరాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వతే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా మనమైతే ఈ వీడియోలోకి అయితే వచ్చేద్దాము. ఈ రోజున అదృష్టమైనటువంటి కొన్ని శుభవార్తలు వినబోతున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే మీ యొక్క గ్రహ సంచారంలోనే కొన్ని మార్పులు, కొన్ని స్థానాలు, అలాగే కొన్ని మీ జీవితంలో కలిగేటువంటి మార్పులు, చేర్పులు అన్నీ కూడాను ఈరోజు వివరంగా తెలుసుకుందాం. కొన్నిసార్లు గ్రహాల ప్రభావం అనేది సానుకూలంగా ఉంది, మరి కొన్నిసార్లు ప్రతికూలంగా ఉంటుంది. కానీ ప్రత్యేకంగా ఈ రాశి వారికి ఈ రోజున అత్యంత శుభప్రద సమయంగా చెప్పవచ్చు. ఈ రోజున కొన్ని అత్యంత శక్తివంతమైన శుభగ్రహాల కలయిక ఒక అరుదైన యోగాన్ని మీకు సృష్టిస్తుంది. ఈ యోగం వలన, ప్రభావం వలన మీ యొక్క ఊహ కూడా అందని దివ్యమైన పరిణామాలకు ఇది దారి తీయబోతుంది. మీ జీవిత గమనాన్ని సంపూర్ణంగా సానుకూల దిశగా మార్చబోయే గొప్ప సంఘటన ఇది ఈ రోజునే జరగబోతుంది. ఇది అతిపెద్ద శుభవార్త, మీకు అతిపెద్ద శుభ పరిణామం అని కూడా చెప్పవచ్చు. సర్వాంతర్యామి అయిన భగవంతుడు కూడా మనకు అనేక రకాల రూపంలో సంకేతాలు ఇస్తాడు. అటు పక్షుల కిలకిల రాగాలలోను, లేదంటే పిల్లల నవ్వులలోను, గాలి స్పర్శలోను, ఇలా ప్రతి చోట కూడా సంకేతాలు మనకు కలుగుతూనే ఉంటాయి. మనం తెలుసుకోవాలి. ఆ దివ్య సంకేతాలు అర్థం చేసుకొని జీవితంలోకి రాబోతున్న మార్పులకు మనం స్వాగతం పలికే విధంగా ఎప్పటికప్పుడు మనం ఆలోచన చేస్తూ ఉండాలి. మీరు చాలా తెలివిగా, చురుకుగా ఉంటారు. అద్భుతవంతమైన సంభాషణ చాతుర్యం మీలో ఉంటుంది. మాటలతో ఎవరినైనా సరే ఇట్టే ఆకట్టుకుంటారు. మీ తెలివితో ఎంత సమస్యనైనా సరే కూడా పరిష్కరించగలిగిన నైపుణ్యం ఉంటుంది. భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది ఆయన ప్రసాదించిన గొప్ప వరం అన్నమాట. దీనికి తోడు శుభగ్రహాల అనుకూలత మీకు లభించబోతుంది. కాబట్టి ఈ రోజున డబ్బు విషయంలో ముఖ్యంగా ఆర్థికంగా స్థిరపడడానికి, మీ కాళ్ళ మీద మీరు నిలబడడానికి ఇంతకంటే కూడా మళ్ళీ అనువైన సమయం మరొకటి రాదండి. గడిచిన కాలంలో మీరు పడ్డ ఆర్థిక ఇబ్బందులు, చేసిన అప్పులు, ఎదుర్కొన్న నష్టాలు అన్నీ కూడా పటాపంచలు కాబోతున్నాయి. గతంలో మీరు అనుభవించిన ప్రతి కష్టానికి, అవమానానికి కూడాను సమాధానం అనేది మీరు ఇవ్వబోతున్నారు. మీ స్థితి గణనీయంగా మెరుగుపడి భవిష్యత్తుకు పునాది కాబోతుంది. ఈ రోజున ప్రారంభించే ప్రతి పనిలో, చేపట్టే ప్రతి కార్యక్రమంలో మీకు కష్టం తగ్గి కొంచెం ఫలితం రాబోతుంది. అనుకూలత కూడా మీకు కలగబోతుంది. ఇలా లెక్కలేని గుణాలు మీకు కలగబోతున్నాయి, రాబోతున్నాయి. అన్నీ కూడా మిమ్మల్ని ఇతరుల నుంచి ప్రత్యేకంగా బయటకు తెచ్చి నిలబెడతాయి. మీరు చాలా అందమైనటువంటి రూపంతో ఉంటారు. అంతకు మించి అందమైన మనసుతో ఉంటారు. మీ మనసు గురించి చెప్పాలి అంటే చాలా స్వచ్ఛమైనది, కల్మషం లేనిది, అందరితో కూడా ప్రేమగా ఆప్యాయంగా ఉంటారు. మీ మాటల్లోనే తేలింపు పలుకులు ఉంటాయి.
అలాగే ఈ రాశి జాతకుల యొక్క స్వభావం అనేది కొంతమందికి నచ్చకపోవచ్చు. దానివల్ల మీకు తెలియకుండా కొంతమంది శత్రువులు కూడా విపరీతంగా పెరిగిపోతారు. కానీ మీరు మాత్రం ఎప్పటికీ సత్యం వైపు నిలబడి ఉంటారు. ఇక మీరు మనస్ఫూర్తిగా ఎవరికి కూడా హాని తలపెట్టరు. విధి వైపరీత్యం ఏమిటి అంటే మీరు ప్రాణంగా భావించిన వారు, మీరు గుండెల్లో పెట్టుకుని చూసుకున్న వారు మిమ్మల్ని మోసం చేస్తారు. మీకు సపోర్ట్ చాలా తక్కువగా ఉంటుంది. మీకు మీరే ఒంటరిగా పోరాటం చేస్తుంటే, అలాగే మీకు ఏదైనా కానీ స్వయం కృతిక పెద్దల నుంచి వచ్చిన ఆస్తిపాస్తులు కూడా పెద్దగా ఏది కూడా ఉండదు, పొదుకున్న దాఖలాలు ఉండవు. మీకు మీరుగా స్వయంగా స్వయం కృషితో సంపాదించినటువంటి దానిలోనే ఆత్మసంతృప్తి పెట్టుకుంటారు. అందులో మీ తీవ్రంగా గాయపరిచినప్పటికీ కూడా కొంతమంది వ్యక్తులు మీ యొక్క మంచితనానికి ఎక్కడ కూడా డోకా లేకుండా వదులుకోకుండా చాలా సున్నితమైన మనసును కలిగి ఉంటారు. ఎదుటివారి కష్టం చూసి తట్టుకోలేక వెంటనే చలించిపోతుంటారు. అలాగే ఎదుటివారి కష్టాల్లో పాల్గొంచాలని చెప్పి చూస్తుంటారు. తోచిన సహాయం చేయాలని తప్పించిపోతూ ఉంటారు. అలాగే మీకు కొంత మొహమాటం కూడా ఎక్కువగా ఉంది. ఆ మొహమాటం కారణంగానే కొంతమంది దూరం నుంచి చేసుకోలేకపోతున్నారు. కొన్ని బంధాలను వదులుకోలేకపోతున్నారు. వారి గురించి తెలిసినా కూడా ఏమిటి అంటే మా కుటుంబ సపోర్ట్ అనేది కావాలి, కుటుంబంలో ఉన్న వ్యక్తులు కాబట్టి వారిని దూరం పెట్టాలనే ఆలోచన మీకు పెద్దగా ఉండదు. వారి చేతిలో మరబొమ్మలాగా మోసపోతున్నారండి. ఇది ఒక కారణం అసమర్థత. ఈ విషయంలో కొంచెం జాగ్రత్త. పరిస్థితులకు తగిన విధానంగా మిమ్మల్ని మీరు మలుచుకునే గొప్ప వ్యక్తులు మీరు. మీకు కష్టాల్లో ఉన్నప్పుడు మాత్రం సహాయం చేయడానికి ఎవరు ముందుకు రారు. కనీసం ఓదార్పు మాటలు చెప్పడానికి కూడా ఎవరికి దగ్గరికి రారు. మీకు బాగా ఒక్క రూపాయి కష్టపడి సంపాదించుకుంటూ స్వయంకృతంగా పైకి వచ్చిన మనుషులు మిమ్మల్ని చూసి చాలా వరకు కూడా నరదిష్టి, నర ఏడుపులు ఎక్కువగా ఉంటాయి. మీరు ఒక రూపాయి సంపాదించుకుంటున్నారని, అభివృద్ధిలోకి వస్తుందనని చాలామంది ఏడుపులు, అది కూడా మీ చుట్టూ ఉన్న వారి నుండి, మరి ఎక్కడో కాదు, మీ చుట్టూ ఉన్న వారు మిమ్మల్ని కాపలాగా కలిసి అన్ని రకాల అవమానాలకు, కష్టాలకు గురి చేస్తున్నారు. అన్నిటినీ భరించారు, ఓదార్చుకున్నారు. అలాగే ఎన్నో విలువైన వాటిని కూడా కోల్పోయారు. ఈ ఒంటరి పోరాటం మిమ్మల్ని బలవంతులుగా మార్చింది. మీ కుటుంబం పట్ల వారు బరువు బాధ్యతలు బాగా ఉంటాయని చెప్పవచ్చు. మీకు మంచి శుభవార్తలు వినే యోగం ఈరోజు కలుగుతుంది. మీ పనిని అలాగే మీకు ఏ పని అయితే చేస్తారో అందులో మంచి విజయం అయితే అందుకోబోతున్నారు. మీ మార్గం అనేది కూడా సులభం కాబోతుంది. మీకున్నటువంటి కష్టాలు అన్నీ కూడా అంటే మొత్తం కూడా గాలికి కొట్టుకుపోయినట్టుగా కొట్టుకుపోతాయి. కష్టాల నుంచి సంపూర్ణమైనటువంటి విముక్తి లభించి ప్రశాంతవంతమైన చాలా పీస్ఫుల్గా గడిచిపోయేటువంటి రోజు ఇదిగా చెప్పవచ్చు. ఎప్పుడు ఆగిపోయినటువంటి పని, పూర్తి కానటువంటి కొన్ని ప్రణాళికలు ఉంటాయి కదా, అవన్నీ ఈ రోజులో ఆలోచనలు వాటంతట అవే పుట్టుకొస్తాయి. ఊహించని విధానంగా ఈ రోజున పూర్తవుతాయి. సమాజంలోని మీ గౌరవం, కీర్తి ప్రతిష్టలు మరింత ఎక్కువగా పెరుగుతాయి. ఇక మీరు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి సమయం ఈ రోజున వస్తుంది. కొన్ని శుభవార్తలు కూడా ఒకదాని తర్వాత ఒకటి ఈ రోజున మీ చెవిన పడడం చూస్తారు. మీ జీవితంలోని కలిగే ఈ మార్పులు మీకు కొత్త ఉత్సాహం, ప్రేరణ ఇస్తాయి. ఇన్నాళ్ళుగా మిమ్మల్ని వెంటాడినటువంటి దారిద్ర్యం, దురదృష్టం పూర్తిగా తొలగిపోతుంది. ఇలా మీకు అన్నీ బంగారం అయ్యే పరిస్థితులు, పట్టిందల్లా బంగారం అయ్యే రోజు అంటారు కదా, అలా సహజంగా తెలివితేటలు, సాహసాలు ఎక్కువగా ఉన్న మీకు ఈ రోజున జరుగుతుంది. ఏ పని చేసినా సరే గుడ్డిగా అంటే తెలివితో ఆలోచించి చేసిన కొన్ని విషయాలు గుడ్డిగా చేస్తారు. అందువల్ల ఏమిటి అంటే ఒక అడుగు ముందుకు వేయడం తప్పు కాదు. కానీ అన్నీ తెలిసి కొంతమంది వ్యక్తులతో మీరు పాలు పంచుకొని అటువంటి వ్యక్తులకు ఎక్కువగా చొరవ కల్పిస్తూ ఉండడం వలన చాలాసార్లు మోసపోతున్నారు, ఎన్నో ఇబ్బందులను, నష్టాలను ఎదుర్కొంటున్నారు. కాబట్టి ఈ కొన్ని అంశాలలో జాగ్రత్త, ముఖ్యమైన విషయాల్లో కొంచెం జాగ్రత్త వహించడం తప్పు కాదు. ఎవరి మాటలు గుడ్డిగా నమ్మొద్దు. మీ మనసుకి ఏదైతే చేయాలనిపిస్తుందో అదే చేయండి. ఇక అలాగే మీలో ఎక్కువగా పట్టుదల, కార్యదీక్షత ఉంటాయి. మీ బలం ఏమిటో, మీ సామర్థ్యం ఏమిటో చాలాసార్లు మీకు తెలియకుండానే అన్ని విషయాల్లో మీరు చాలా మంచి అంచనాలకు మించకుండా శుభవార్తలను, విజయాలను అందుకున్న కొన్ని రోజుల నుంచి కష్టాలను అదే పనిగా వస్తున్నాయి. ఎక్కడ కూడా ఇక అధైర్యపడవద్దు. మీ జీవితంలోనే పేరుకుపోయిన కష్టాలు, మీ మనసును తొలిచేస్తున్న పదాలు, నిద్ర కరువయ్యేలా చేస్తున్న సమస్యలు ఇవన్నీ కూడా మంచులా కరిగిపోబోతున్నాయి. ముఖ్యంగా అప్పుల బాధ నుంచి సంపూర్ణమైన విముక్తి లభించి మానసికమైన ప్రశాంతత పొందుకోబోతున్నారు. వీటన్నిటికీ కంటే గొప్ప విజయం ఏమిటి అంటే మానసిక ప్రశాంతత పొందుకోబోతున్నారు. అంతులేనటువంటి ప్రశాంతత పొందుకోబోతున్నారు. డబ్బుకు సంబంధించిన సమస్యలు తొలగబోతున్నాయి. ధన ప్రవాహం గణనీయంగా పెరుగుతుంది. కాలం అనేది అనుకూలంగా మారే రావటం ఈ రోజున సాధ్యపడుతుంది. జీవితంలోని ఊహించని అద్భుత మార్పులు ఇక ఒక్కొక్కటిగా చూస్తారు. మీ భవిష్యత్తు బంగారమయమవుతుంది. అంటే మీకు ఈ రోజున అనుకూలమైనటువంటి దైవం మహాలక్ష్మీదేవి. కాబట్టి మహాలక్ష్మీదేవిని మీరు పడినటువంటి కష్టాన్ని గుర్తించమని చెప్పి వేడుకోండి. అమ్మవారు కరుణిస్తారు. మీ ధర్మగుణానికి ఆ తల్లి మంచి బలాన్ని ఇవ్వబోతుందని చెప్పవచ్చు. మీరు కూడా ఆమెకు ఆమె మనసుకు తగిన విధానంగా అమ్మవారికి నచ్చిన పనులు చేయడం వలన చాలా వరకు మంచి రిజల్ట్ అయితే పొందుకుంటారు. ఆదాయ మార్గంలోని అనేక రూపాల్లో మీకు మంచి అవకాశాలు వచ్చి చేరుతాయి. మీ లక్ష్యాలను మీరు చేరుకునే విధానంగా అమ్మవారు అనుగ్రహిస్తుంది.
అన్ని విషయాల్లో కూడా అమ్మవారు మనకి ప్రతి విషయంలో కూడా అటు డబ్బుకు సంబంధించిన దాంట్లో ధనలక్ష్మిగా, విజయలక్ష్మిగా, ధైర్యలక్ష్మిగా, ధైర్యాన్ని అందించడంలోనే విద్యాలక్ష్మిగా, ఇలా అన్ని రకాలుగా కూడా మీకు ఏమిటి అంటే అమ్మవారి సపోర్ట్ అయితే ఎక్కువగా అవుతుంది. ఈరోజే ఇదంతా జరుగుతుంది. కాబట్టి మీరు కూడా ఏంటంటే అమ్మవారికి ఇష్టమైన పనులు అంటే మనసు ప్రశాంతతగా ఉంచుకోవడం, ఏ స్త్రీని దూషించకుండా ఉండడం, ఇంటిని శుభ్రంగా ఉంచుకోవడం, ఇంట్లో ఎటువంటి గొడవలు పెట్టుకోకుండా ఉండడం, అలాగే అబద్ధాలు చెప్పకుండా ఎదుటి వ్యక్తులను బాధ పెట్టకుండా ఉండడం, ఇటువంటివి తప్పకుండా చేసుకోవాలి. అలాగే నిరుద్యోగులైన యువతి యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించే ప్రయోజనాలు కనిపిస్తున్నాయి. త్వరలోనే మీరు మంచి శుభవార్తలు వింటారు, ఉద్యోగానికి సంబంధించిన శుభవార్తలను. కాబట్టి ఈ విషయంలో మీకు ఎటువంటి డోకా ఇక అవసరం లేదు. మీ హృదయం చాలా ఆనందంతో ఉండిపోతుంది. మీరు అనుకున్నటువంటిది ఏదైనా సాధిస్తే మీకు మనసుకు కొంచెం తృప్తిగా ఉంటుంది కదా. ఈ రోజున ఆ తృప్తి అనే భావనను మీరు పొందుకోబోతున్నారు. అనుకున్నది సాధించి మీ మనసు చాలా తేలికగా పడే విధానంగా చేసుకుంటారు. ఇదే మీ గొప్ప లక్ష్యం. జీవితంలోనే బాగా డబ్బు సంపాదించాలి, నలుగురిలో ఉందాగా తిరగాలి, ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఉండే ఆశయాలే, కోరికలే. కాబట్టి మీకు కూడా సహజంగా ఆ కోరికలే 1% ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఆ కళ అనేది మీరు సహకారం చేసుకున్నటువంటి రోజు ఇది అని చెప్పవచ్చు. కావున కూర్చోకండి, లేచి పరిగెత్తండి, జీవితంలో పరిగెత్తండి. మీకు అదృష్టాన్ని తీసుకొచ్చే ధనలక్ష్మీదేవి మహాలక్ష్మి యొక్క ఆరాధన ఈ రోజున నిత్యము స్వర్ణ నిత్యం చేసుకుంటే తప్పకుండా మీరు నిజానికి అమ్మవారు చాలా సార్లు చాలా రూపంలో మీరు ఇంట్లోనే తిరుగుతుంది. వాస్తవం గ్రహించలేకపోతున్నారు, మీరు అమ్మవారిని గుర్తించలేకపోతున్నారు. అలాగే ఈ రోజున మీరు ఈ విధంగా చేసుకోండి, మా యొక్క సూచనగా భావించండి. అమ్మవారే మా మాటలు మీకు చెప్తున్నారని చెప్పి భావించండి. అమ్మవారికి నచ్చిన పనులు చేస్తూ నిత్యం అమ్మవారి నామస్మరణ ఈరోజు చేసుకోండి. అలాగే మీరు కులదేవత ఆరాధన కూడా చేసుకోవాలండి. తులసి మొక్క ముందు తప్పకుండా దీపం ఈ రోజున పెట్టుకోండి. ఈ రోజే కాదు, నిత్యం కూడా పెట్టుకోండి. ఇటువంటివి పాటిస్తూ మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోండి. మనం ఎన్ని పాటించినా కూడా ఏమిటి అంటే మనం బిహేవియర్ని బట్టి కొన్ని రావాల్సినవి కూడా ఆగిపోతూ ఉంటాయి. అయితే విపరీతమైనటువంటి అవసరం లేని దగ్గర కోపం చూపించడం, అనవసరమైన విషయాల దగ్గర ఎక్కువగా అతి చనువు చూపించడం, చేయకూడనటువంటి పనులు చేయడం, ఇటువంటి చేయడం వలన మన మనస్సు అనేది స్థిమితంగా ఉండదు, వ్యతిరేకంగా మారిపోతుంది. మనము సానుకూలంగా పొందాల్సిన మార్పు కూడా కొంత ఆలస్యం అయిపోతుంది ఉంటాయి. అంటే మనకు అనుకూలంగా కాకుండా సానుకూలంగా మారిపోతూ ఉంటాయి. అంటే మనకి అనుకూలంగా అంటే మనకు వ్యతిరేకంగా కూడా మారిపోతూ ఉంటాయి. ఇలా వ్యతిరేక అవకాశాలు కూడా ఒక్కసారి ఎదుర్కొంటూ ఉంటాము. ఈ విషయంలో కొంచెం జాగ్రత్త పాటించండి. అలాగే కొన్ని విషయాలు, కొన్ని పాయింట్స్ అనేవి ఇప్పటి వరకు చెప్పుకున్న వాటిల్లో గుర్తుపెట్టుకోండి. ఎవరిని గుడ్డిగా నమ్మొద్దు. నమ్మి ఎవరిని కూడా మీ పర్సనల్స్ని ఈ రోజే కాదు ఎప్పుడు కూడా షేర్ చేసుకోకూడదు. అనవసరమైన వ్యక్తుల కోసం రూపాయి కూడా ఖర్చు పెట్టొద్దు. మీకు కలగబోతున్నటువంటి కొన్ని అదృష్టాలు ఈ రోజున దూరం అయిపోతాయి. అలాగే ఈ రోజున మంచి శుభవార్తలు కూడా వింటారండి. మంచి మీకేంటంటే అదృష్టం, మీ యొక్క వ్యక్తిగతమైన మార్పు మీరు మార్చుకోవాలనుకొని చెప్పి అనుకుంటూ ఉంటారు కదా, ఇది మొదటి అదృష్టం. అలాగే మనిషి ఎన్నో రకాల ఆలోచనలు ఉంటే, ఒక ఫోన్ ఉందనుకోండి, ఫోన్లో అనవసరమైన ఫోటోలు చాలా ఉంటే ఆ ఫోన్ మెమరీ ఫుల్ అయిపోతుంది కదా. అలా కాకుండా వేస్ట్ ఫోటోలన్నీ కూడా తీసేస్తే ఫోన్లో ఫ్రీ స్పేస్ వస్తుంది. అలాగే మీరేమనుకుంటారు అంటే అనవసరమైన విషయాల గురించి ఆలోచిస్తూ ఉన్నారు, అనవసరంగా ఆలోచిస్తుంటారు, అవసరం లేని వాటి గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ఈ విషయాల నుంచి బయటపడినారు. నేను నా మనసు ప్రశాంతంగా ఉండాలి, ప్రశాంతంగా ఉంచుకోవాలని అనుకుంటున్నారు. నేను ఆనందంగా ఉండాలని చెప్పి అనుకుంటున్నానని చెప్పి మీలో ఒక కొత్త మార్పు తెచ్చుకోండి. ఇలా మీరు ఆలోచనలో కూడా కొత్త మార్పు కూడా వస్తుందని అన్నమాట. ఈ యొక్క మార్పు రావడం అనేది సాధారణం కాదు, దైవ సంకల్పం. మీ యొక్క సంకోచం నుండి బయటకు రాబోతున్నారు. మీరు అనుకుంటే వచ్చే ఆలోచన కాదు ఇది, భగవంతుడు అనుకుంటే వచ్చేది. అలా భగవంతుడు పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం మీ పైన పడిందని చెప్పవచ్చు. ఇంతకంటే అదృష్టం ఏముంటుంది చెప్పండి? ఇది మొదటి అదృష్టం. మీ మనసు ప్రశాంతంగా ఉండబోతుందని చెప్పవచ్చు. అలాగే మానసిక పరమైన సంతోషం కూడా దక్కబోతుంది. అది మీకు మరింత ఆయుష్నివ్వబోతుంది. ఇది ఫస్ట్ అనేది మీరు గుర్తుపెట్టుకోండి. మీకు ఈ ఆలోచన ఎప్పుడు ఉండాలి. ఆరోగ్యం మహాభాగ్యం అంటారు పెద్దలు. ఎందుకంటే ఆరోగ్యం ఉండి మనిషి శరీరం పరంగా అన్ని అవయవాలు కరెక్ట్గా పనిచేస్తున్నప్పుడు డబ్బు ఏముందండి, ఆటోమేటిక్గా వస్తుంది. డబ్బు లేకపోతే సంపాదించుకోవచ్చు, ఆరోగ్యం బాగోలేకపోతే మనం సంపాదించుకోలేము. డబ్బును సంపాదించి ఆరోగ్యాన్ని సంపాదించుకోలేమనే విషయాన్ని ఇకనైనా జ్ఞాపకం పెట్టుకోండి. కాబట్టి ఆరోగ్య విషయంలో ఈ రోజున కాస్త కలత ఉండొచ్చు, కానీ కలత చెందవద్దు. కొద్ది రకాలుగా కొద్ది రోజుల నుంచి చిన్నపాటి అనారోగ్య సమస్యలతో, ఆ మానసికపరమైన ఒత్తిళ్లతో, అనవసరమైన టెన్షన్స్తో, కొన్ని భయాలతో, శారీరకంగా కొన్ని ఒళ్ళు నొప్పి వంటి కాళ్ళతిమ్ముర్లు కావడం, ఇలాంటి సమస్యలతో మీరు ఇబ్బంది పడుతున్నారు. వారి ఈ సమస్య నుంచి మీకు రిలీఫ్ అనేది దొరకబోతుంది. మీకు హెల్త్ పరంగా చాలా పర్ఫెక్ట్ అవ్వబోతున్నారు. మీరు హెల్తీ ఫుడ్ తీసుకోండి. ఆరోగ్యకరంగా కూరగాయలు, ఫ్రూట్స్, మంచి జ్యూస్లు, ఆరోగ్య మంచి ఆహార పదార్థాలు ఉంటాయి కదా, వేడిగున్న ఆహారం తీసుకోండి. అలాగే మీ యొక్క వృత్తి అందు ఈరోజు లాభాలను చూడబోతున్నారు. ఇంతవరకు మీ దగ్గర అర్ధ రూపాయి కూడా పెట్టని వారు మీ దగ్గరకు వచ్చి అప్పు రూపంలో కావచ్చు, లేకపోతే మీకు ఇవ్వాల్సిన ధనం రూపంలో కావచ్చు, లేకపోతే పెట్టుబడి రూపంలో కావచ్చు, మిమ్మల్ని నమ్మి పెట్టబోతున్నారు. ఆ అర్ధ రూపాయి అంటే మీకు వచ్చేది లాభం. ఇక నుంచి రూపాయి పెట్టిన దగ్గర 10 రూపాయలు తప్పకుండా చూస్తారు. ఆకస్మిక ధనలాభం కూడా ఈరోజు కలగబోతుంది. కానీ ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటి అంటే కష్టే ఫలి కాబట్టి ఈ విషయాన్ని అస్సలు మర్చిపోవద్దు. ఎంత కష్టపడతారో అంత ప్రతిఫలం అయితే కష్టానికి తప్పకుండా వస్తుంది. మీరు కష్టపడకుండా కూర్చొని నాకు అనుకూలమైన సమయం వస్తుంది కదా అంటే భగవంతుడు కూడా దారిని చూపించడు, వృధాగా సమయాన్ని వేస్ట్ చేయడు. కష్టపడితేనే మనకు ఆదాయం అనేది వస్తుందంటే మీరు ఆశించిన దానికంటే కూడా రెట్టింపు వస్తుందనే విషయం తప్పక గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా ఈ రాశి వారికి ఈరోజు కలిగే అదృష్టాలు, వీరి జీవితంలోనే ఏదైనా సాధించాలని చెప్పి అనుకుంటే ఆగిపోయినా ఆలోచించడం కాదు, పరిగెడుతూ ఆలోచించాలి. పరిగెడుతూ ఆలోచించండి, అప్పుడే కోరుకున్న స్థాయి అనేది మీకు వస్తుంది. అయితే ఇంకా చెప్పాలి అంటే ఈ రోజున మీకు ఎస్ అనే వ్యక్తితో జాగ్రత్తగా ఉండండి. ఎస్ అనే పేరు కలిగినటువంటి వారితో ఒక వ్యక్తి వారు ఎవరైనా కావచ్చు, మీ దగ్గర ఉన్న ఉండొచ్చు, మీ తెలిసిన వాళ్ళు కావచ్చు, తెలియని వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే కావచ్చు, మీ పేరుతో ఉన్నటువంటి వ్యక్తులతో ఈ రోజున అప్రయత్నంగా కూడా ఏది చెప్పొద్దు. ప్రమాదం దాగి ఉంది, శత్రువులు ఎక్కువగా ఉండొచ్చు. మీ పేరుతో ఉన్నవారు కొంతమంది మీ పైన ఎక్కువగా చాడీలు చెప్పవచ్చు, మీ మూసును గమనిస్తూ ఉండొచ్చు. ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా గమనించుకొని వారితో జాగ్రత్తగా ఉండండి. మీకు 24 గంటల్లో వచ్చే ఒక ఫోన్ కాల్ లేదా మెసేజ్ ద్వారా తొలగిపోతుంది. మీ జీవిత భాగస్వామిలో గతంలో ఉన్న మనస్పర్ధలు ఈ రోజున సాయంత్రం కల్లా పూర్తిగా సమసిపోయి మీ మధ్య ఒక కొత్త ప్రేమ చిగురిస్తుంది. వారి సహాయంతో మీరు ఒక ఆస్తి వివాదాన్ని సునాయాసంగా పరిష్కరించుకుంటారు. సామాజికంగా చూస్తే మీరు చేసే చిన్న సహాయం కూడా పెద్దగా దారితీస్తుంది. నలుగురిలో మంచి వ్యక్తిగా గుర్తు పొందుతారు. రాజకీయంలో ఉన్న వారికి లేదా నాయకత్వంలో ఉన్న వారికి కూడా కార్యకర్తల నుంచి కూడా విశేషమైన మద్దతు లభిస్తుంది. ప్రజల సమస్యలను పరిష్కరించుకోవడంలో మీరు చూపే చొరవ పదవిని మరింత మంచిగా వస్తుంది. మీ కలలో కనిపించబోయే కొన్ని దృశ్యాలు లేదా దైవ రూపాలు మీ భవిష్యత్తుకు దిశానిర్దేశం చేస్తాయి. వాటిని సామాన్యంగా తీసుకోకండి. మీరు అనుకోకుండా కలిసే ఒక ప్రాత స్నేహితుడు మీ అదృష్టానికి మార్గం చూపిస్తాడు. ఎస్ అని తెచ్చే వార్త కనుక ఉన్న పరమార్థాన్ని మీరు నిదానంగా ఆలోచిస్తే అందులో మీ జీవితం మారే రహస్యం కనబడుతుంది. వ్యాపారస్తులు ఈరోజు చేసే ఒప్పందాలు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. నమ్మకమైన భాగస్వాములతో చేసే వ్యాపారం మీకు ఊహించని లాభాలు తెచ్చిపెడుతుంది. ఎగుమతి మరియు దిగుమతి వ్యాపారంలో ఉన్న వారికి విదేశీ కరెన్సీ రూపంలో ధనలాభం చేకూరుతుంది. స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేవారు ఈ రోజున నిపుణుల సలహా తీసుకోవడం చాలా సులభం.
ఈ రాశివారు సాయంత్రం గుడికి వెళ్ళి లక్ష్మీనారాయణను దర్శించుకోవడం వలన మీ పనుల్లో అడ్డంకులు తొలగిపోతాయి. ముఖ్యంగా మంగళాష్టకాలు వినడం లేదా చదువుకోవడం మీ ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తిని ప్రాలదోలుతుంది. మీరు భయపడే ప్రతి సందర్భంలోనూ మీ ఇష్టదైవం మీ వెంటే ఉండి మిమ్మల్ని రక్షిస్తున్నారని గుర్తుపెట్టుకోండి. ఈ రాబోయే 24 గంటల కాలంలో మీరు ఏ పని చేసినా సరే 10 మంది ఉపయోగపడేలాగా ఉండాలని కోరుకోండి. మీ నిస్వార్థ గుణమే మిమ్మల్ని అదృష్టాన్ని పెంచుతుంది. పక్షులకు ధాన్యపు గింజలు లేదా మూగజీవులకు నీరు పోయడం ద్వారా మీ గ్రహ దోషాలు తొలగిపోతాయి. ఈ రోజు నుంచి మీ జీవితంలో నిలువులు నిండడం కాయడం మీ కళ్ళలో ఆనందంగా మారిపోతాయి. ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేయండి. మీరు అనుకున్న లక్ష్యాలను చేరుకోవడానికి ఈ రాబోయే 24 గంటల్లో మీకు ఎంతో యంత్రంలా పనిచేస్తుంది. ఏ అడ్డంకి వచ్చినా భయపడకండి. ఎందుకంటే ఆ అడ్డంకిని దాటడానికి అవసరమైన సిద్ధిని ఈ రహస్య సిద్ధి మీకు అందిస్తుంది. మీ పేరు ప్రతిష్టలు ఆకాశాన్ని తాకుతాయి. మీరు నమ్మిన విలువల కోసం నిలబడండి. మీకు విశ్వం బహుమతి ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. మరో ముఖ్యమైన విషయం ఏమిటి అంటే ఈరోజు మీరు ఎవరికైనా వాగ్దానం చేసేటప్పుడు ఒకటికి 2 సార్లు ఆలోచించండి. మీ శక్తికి మించిన హామీ ఇవ్వకండి. కానీ మీ దగ్గర సహాయం కోరి వచ్చిన వారిని ఉత్త హస్తాలతో పంపకండి. మీకు మంచితనమే మీకు రక్షా కవచం. ఈ రోజున మీకు నూతన ప్రకాశాన్ని వేదిక కాబోతుంది. చివరిగా ఈ ఎస్ అనే వ్యక్తి రాకను ఒక పండుగలా ఆహ్వానించండి. వారు చెప్పే నిజం చేదుగా ఉన్నా అది మీ భవిష్యత్తుకు తీపిని అందిస్తుంది. మీ జీవితంలో ఇకపై సాధారణంగా ఉండదు. అది ఒక ఉన్నతమైన మలుపు తిరుగుతుంది. ఈ రాశి వారు ఎప్పుడూ న్యాయబద్ధంగా ఉండడం వలన ఆ న్యాయమే మీ ఇంటిని కాపాడుతుంది. మరి ఇప్పటి వరకు కూడా మీరు ఇతరుల కోసం జీవించారు. ఇప్పుడు మీ జీవితం మీ చేతుల్లోకి వస్తుంది. మీ విలువను తక్కువ అంచనా వేయకండి. మీరు పడిన ప్రతి దెబ్బ మిమ్మల్ని మరింత బలంగా మార్చింది. ఇప్పటి నుంచి మీరు తీసుకున్న చిన్న నిర్ణయం కూడా మీ భవిష్యత్తు నిర్ణయిస్తుంది. భయపడకుండా ముందడుగు వేయండి. ఇది ముగింపు కాదు, ఇది ఒక కొత్త ప్రారంభం. మీ జీవితంలో వెలుగు మొదలైంది. దాన్ని నమ్మకంతో స్వీకరించండి. మరి ఈ రాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మరొక షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. అలాగే కామెంట్ సెక్షన్లో జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.